ఏ ఊర్లో అయినా ఎవరికి సమస్య వచ్చినా ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అంబేద్కర్ ఎట్లా బతుకున్నాడు. ఉమ్మెంతల గ్రామం నుంచి కొందుర్గు మండల కొందుర్గు మండలం చదువుకోవడానికి మన ఇళ్ళకెళ్ళి ఒక చెల్లె పోయింది. మన ఇళ్ళకెళ్ళంటే మాలమాది ఇళ్ళకెళ్ళి కాదు, కోమటోళ్ళ ఇళ్ళకెళ్ళైనా, బాపోళ్ళ ఇళ్ళకైనా, గౌనోళ్ళ ఇళ్ళ నుంచి అయినా, కాపోళ్ళ ఇళ్ళ నుంచి అయినా, రెడ్డోళ్ళ ఇళ్ళ నుంచి అయినా ఒక అమ్మాయి కొందుర్గు పోవడం కోసము అక్కడ ఉమ్మెంతాల బస్ స్టాండ్లో ఆగి ఉన్నది. ఎవరు ఆగి ఉన్నారు? ఒక కాలేజీకి పోతున్నటువంటి చెల్లె. ఎవరు? ఒక కాలేజీకి పోతున్నటువంటి చెల్లె, ఒక కోమటోళ్ళ చెల్లెని అనుకుందాం జరసేపటికి. ఎవరా చెల్లె? ఓ కోమటోళ్ళ చెల్లె. బస్సు రావడం లేట్ అయింది. ఒక తల్లిదండ్రుల మీద ప్రేమ లేనాడు, చదువు మీద సరైన అవగాహన లేనాడు, ఇలా రేపు పురాణ రోడ్ల మీద ఉంటారుగా, సైలెన్సర్ వీకేసి జుట్లు పెంచుకొని బుర్ర తిరుగుతూ ఉంటారు కదా. ఆడు అమ్మాయి చుట్టూ రెండు రౌండ్లు వేసిండట. ఏమిటోళ్ళ అమ్మాయి చుట్టూ వేసిండు? కోమటోళ్ళ అమ్మాయి చుట్టూ. కానీ కోమటోళ్ళ అమ్మాయిని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎట్లా రక్షిస్తారో మీరు తెలుసుకోవాలి. ఆ కెమెరా ద్వారా ఉన్నటువంటి లక్షల మంది చూడాలి. ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవరిని రక్షించబోతున్నారు? కోమటోళ్ళ బుజ్జిని, మానమాదిగోళ్ళని కాదు, సెంచులోళ్ళని కాదు, ఎవరిని? కోమటోళ్ళ అమ్మాయిని రక్షించబోతున్నాడు. వీడు రెండు సుట్లు కొట్టిండు, మూడు సుట్లు కొట్టిండు. అమ్మాయికి భయం మొదలైంది, అమ్మాయికి భయం మొదలైంది. అప్పుడు ఆమె శ్రీరామచంద్ర మహాప్రభు ఈ దుర్మార్గుని చంపు అంటే, రాముడు పాపం ఎప్పుడో వచ్చిండు, రాక్షస వధ చేసి చచ్చిపోయినా అతడు ఇప్పుడు వస్తాడా? రామా రా అంటే వస్తాడా? అయ్యా దయగల రాజా గొప్ప దేవుడా, నువ్వు ఏడునే పెద్దవాడి శిలువ మీదకి ఉరికిరా అంటే వస్తాడా? అల్లా అన్న వస్తాడా? లక్ష్మీదేవి వస్తుందా? పార్వతి వస్తుందా? హండ్రెడ్కు డయల్ చేస్తే పోలీసులు వస్తారు, వారిని తీసుకుపోయి లోపలేస్తారు. ఆ పోలీసులకు ఆ చట్టాన్ని రాసింది ఎవరు? గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇప్పుడు చెప్పాలి, ఆ కోటల చెల్లెని రక్షించింది ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చట్టం ఉన్నన్ని రోజులు ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రజలని కంటికి రెప్పలాగా కాపాడుకుంటారు. That is Doctor B R Ambedkar, including of Indian constitution is always like he has no died. ఇది చెప్పరు మనోళ్ళు. అంబేద్కర్ దళితుల నాయకుడు, అంబేద్కర్ దళితుల దేవుడు. వరనియావ ఈయనకి సరిగ్గా చదువు రాదు ఫస్ట్. ఇప్పుడు నేను చెప్పిన మాటలు ఒకవేళ మీరు వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు ఈ కోమటల బుజ్జిని ఎవరు రక్షించారనే విషయం మీకు అర్థమవునా? అందుకే నేను అంత దూరం నుంచి వచ్చింది నా వాళ్లకు అంబేద్కర్ గురించి. అంబేద్కర్ గారు ఎన్నో సంవత్సరాలకు పుడితే ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహం రావడానికి మనకి ఇంత ఆలస్యమైందంటే మనం చాలా వెనుక ఉన్నామని అర్థం. ఇకపోతే ఏమైంది ఏమైంది మిత్రమా? ఏం కాదు ఏం కాదు.
అయితే ఇప్పుడు ఈ మాలమాదిగోళ్ళు వాటర్ మాలమాదిగోళ్ళు బోనం ఎత్తుకొని అందరితో పాటు గుళ్ళేకిపోతున్నారు. ఏడిపోతున్నారు? చాలా ఊర్లలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో అన్న ఏమైంది, ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అక్కడక్కడ అంతెందుకు మొన్న మేడ్చల్లోనే జరిగింది కదా, మాలమాదిగోళ్ళ బోనాలు అందరితో పాటు రావద్దు, మీరు పక్కన పెట్టుకొని ఉండాలని చెప్పేసి అన్నారా లేదా? చెప్పాలి అన్నారా లేదా? లేకపోతే ఆ వీడియోలో చూస్తాడు రాజేష్ అన్న అబద్ధాలు చెప్తున్నాడు అనుకుంటారు. అన్న మేడ్చల్లో అయింది మొన్ననే, బిఫోర్ ఎమ్మెల్యే ఎలక్షన్స్. వాళ్ళు ఏం చేసిండ్రు, లోపలున్న దేవతను పిలిచిండ్రా, అమ్మా మేము మాలమాదిగోళ్ళమని, తోటి హిందువులమైన మమ్మల్ని అంటరానోళ్ళమని అందరూ బోనాలు తీసుకొని వచ్చినట్టే మేము కూడా శ్రద్ధగా బోనాలు తీసుకొని వచ్చినాం తల్లి, మమ్మల్ని మాలమాదిగోళ్ళు అని చెప్పి మా బోనాల్ని రాణిస్తలేరు అని మీరు మొక్కుతే లోపలున్న దేవి బయటకు వచ్చిందా? కానీ కాసేపటికి ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయి అంబేద్కర్ గారు ఏమని రాసిండ్రు? ఈక్వాలిటీ. ఏమని రాసిండ్రు? ఈక్వాలిటీ, సమానత్వం. మేడ్చల్ దగ్గర పోలీసులు వచ్చి ఎవరైతే వీళ్ళు తక్కువ కులపోలు అన్నారో వాళ్ళ పిర్రలన్నీ వాయగొట్టి వీళ్ళని అందరితో సమానంగా లోపలికి తీసుకొని పోయినరు. ఎవరి వల్ల సాధ్యమైంది అది? ఆ పోలీసులు రావడానికి కారణం ఎవరు? అంబేద్కర్ గారి చేతిలో ఉన్న పుస్తకంలో ఈక్వాలిటీ అని రాసుకున్నారు. మమ్మల్ని గుళ్ళోకి రానియకపోతే మా అంబేద్కర్ వెనకకెళ్ళే పిర్రల మీద కొట్టిపిస్తాడు నా కొడక, మాకు అందరితో పాటు సమానమైన స్వేచ్ఛ ఉన్నదని మనోళ్ళు గుళ్ళోకి పోయినరా పోలేరా? గిది బాబాసాహెబ్ అంబేద్కర్ గారంటే. అంబేద్కర్ గారంటే సమానత్వం. ఇంతకుముందు కోమటోళ్ళ చెల్లెని రక్షించింది ఎవరు? ఇప్పుడు మాలమాదిగోళ్ళ బోలాల్ని గుళ్ళోకి తీసుకుపోయింది ఎవరు? ఇకపోతే ఈ దేశంలో నేను ప్రతిసారి క్వశ్చన్ అడుగుతానే ఉన్నా, ఎవడు సమాధానం చెప్పడు. అయ్యా, భారతదేశంలో బెంజ్ కారు తయారు చేసిరా? భారతదేశంలో లంబోర్గిని కారు తయారు చేసిండ్రా? అసలు భారతదేశంలో ఏం ఉత్పత్తి చేస్తారు? ఇట్లున్నది మన దేశంలో యువత. ధాన్యము, this is the country. ప్రపంచంలోనే పాల ఉత్పత్తిలో ఈ ప్రపంచంలోనే అందరికంటే ఎక్కువ ఉత్పత్తి చేసేది భారతదేశం. చాలా మంది ఆకలి చావులు చావకుండా ఈ ప్రపంచంలో కోట్లాది మందిని రక్షిస్తున్నది భారతదేశం. ఈ భారతదేశంలో బువ్వని పండిస్తారు. ఏం పండిస్తారు? బువ్వని పండిస్తారు. అలాంటి రైతులకి క్రాప్ లోన్ ఇయ్యమని చెప్పింది బాబాసాహెబ్ అంబేద్కర్.
నా మాట నమ్మకుండ్రి, నేను చెప్పిన అన్ని రాసుకోండి, మైండ్లో పెట్టుకోండి, ఇంటికి పోయినాక గూగుల్లో సెర్చ్ చేయండి, whether it is truth or not. గూగుల్లో సెర్చ్ చేసుకొని చూసుకోరు, నేను చెప్పింది నమ్మమని నేను చెప్తలే. ఈ దేశంలో అత్యద్భుతమైనటువంటి లక్షలాది ఎకరాల సాగుయోగ్యమైనటువంటి భూమి, సాగుయోగ్యానికి నీళ్లు కలిగిన భూమి భారతదేశంలో ఉన్నది. ఈ దేశంలో రైతులకి ఒకవేళ పంట నుక్సాన్ అయితే రుణమాఫీలు చేయమన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, సకాలంలో విత్తనాలు ఇవ్వమన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, వాళ్ళకి రుణాలు ఇవ్వమన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఒకవేళ మనిషి చచ్చిపోతే ఎట్లాగైతే పాలసీ ఉంటుందో పంటకి కూడా బీమాని పెట్టమన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. రైతు బంధుని ఇవ్వమన్నది కేసీఆర్ గారు కాదు, భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ మనకు సరిగ్గా చదువు రాక రైతు బంధునిచ్చింది కేసీఆర్ సారు, రైతు రుణమాఫీ చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి సారు, రూపాయికే కిలో బియ్యం అన్నది ఎన్టీ రామారావు గారు. అనుకుంటామా అనుకోమా? అనుకుంటామా అనుకోమా? ఇవన్నీ ఎవరు చేయమని చెప్పిండు? రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, జీవించే హక్కు ఉండాలన్నాడు. ప్రతి మనిషి ఆకలి చావులు చావద్దు ఈ భారతదేశంలో, అందరికీ రేషన్ ఉండాలా, అందరూ కడుపు నిండా బువ్వ తినాలా, తిండి లేని వారికి ఉండాలా, వైట్ రేషన్ కార్డులు ఉండాలంటే దొంగతనాలు ఎంఆర్ ఆఫీస్లోకి పోయి బగ్గ పైసలు కూడా పదివేలు ఇరవై వేలు ఇచ్చి వైట్ రేషన్ కార్డు తెచ్చుకుంటారు. తెచ్చుకుంటారా తెచ్చుకోరా? ఇదంతా కూడా భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు చెప్తున్నారు. ఇది కేవలం మాలమాదిగలకు సంబంధించింది కాదు. అంబేద్కర్ గారు మాలమాదిగలకు సంబంధించిన వ్యక్తి కాదు. అంబేద్కర్ గారు ఈ సబ్బండ వర్గాలకి, భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులకి. అందుకే నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటా, పిచ్చినా కొడుకులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విమర్శించే వాళ్ళారా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఒకసారి తెరిచి చదవండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మొదటి పేజీలోనే ఉంటది, I'm first Indian, we the people of India అంటాడు. నేను మాలోన్నో, మాదిగొన్నో, కోటోన్నో, బాబనో, సాకలోనో, రెడ్డోనో, హిందువునో, ముస్లింనో, జురాస్టియన్నో అని అన్నాడు Babasaheb Ambedkar. We the people of India ఏమంటాడు? We the people భారతీయులమైన మేము అన్నాడు. అంతకంటే గొప్ప దేశభక్తుడు ఉన్నాడా ఈ దేశంలో? మరి ఇప్పుడు అంబేద్కర్ గారి గురించి ఎవడైనా తప్పుగా మాట్లాడితే ఎవరు కోపం వస్తుంది ముందుగా? ఎవరు మాట్లాడతారని భయ మీరు? నాకు నిజంగా మామూలు ఎవరికి వస్తుంది కోపం? మరి మనకే వచ్చినప్పుడు గుత్పకట్ట పట్టుకొని సంపాలన్నప్పుడు, అక్కడ లోపలేసి పొడాలన్నప్పుడు మన జ్ఞానం కూడా మనకు ఉండాలి కదా. ఎవరైనా ఏం మాట్లాడుతున్నారా పిచ్చోడా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాలామాదిగలకు ఎప్పుడు బాబాసాహెబ్ బౌద్ధం తీసుకున్నాడు? మనని అంటరానోళ్ళని ముట్టరానోళ్ళని రెండు వేల ఇరవై నాలుగులో మనం పడ్డట్టే అవమానం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాలారాం మందిరం ప్రవేశం చేసినప్పుడు అంబేద్కర్ని రాళ్లతో కొట్టి రక్తం తీసిరి కొడుకులు.
ఏం చేసిండ్రు? ఏం కాదు, సాయంత్రం అయితే అట్లా ఉంటుందిలే. కానీ ఏం చేసిండ్రు? బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా రాళ్లతో కొట్టిరయ్యా. కాలారాం మందిర ప్రవేశం చేసిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చాలా మంది మిత్రులు మాట్లాడుతూ ఉంటారు, ఎరిగి ఎరగక, చరిత్ర తెలిసి తెలియక ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులు దొంగలు, మూర్ఖులు, లంగలు, లఫంగలు, క్రిస్టియన్లు అయినరు, వాళ్ళు బుద్ధులు అని బుద్ధుడు అంటారు, అదంటారు అని చెప్పంటే నేను మాట్లాడుతున్నా ఈరోజు. ఎందుకు క్రైస్తవులు అయినరండి ఈ దేశంలో ఉన్నటువంటి మాలమాదిగలు? నువ్వు గుడి మూసేస్తేనే కదా అటు పోయినరు, అవునా కాదా? నువ్వు అంటారా నువ్వు అంటేనే కదా అటు పోయినరు. అరే నువ్వు నీ ఇంటికి వచ్చిపోయిన తర్వాత వాడి శ్రమని దోచుకొని, వాని కష్టాన్ని దోచుకొని, వాని రక్తాన్ని దోచుకొని వాడు ఆడికిట్లకెళ్ళి పోగానే నువ్వు నీళ్ళు తీసుకొచ్చి పోతేనే కదా నీ అమ్మ, నీకంటే ఆడే పోపోనట్టు పోయిండు.